నువ్వేమన్నావు? సిబిల్ స్కోర్ మొన్ననే హైకోర్టు ఉత్తర్వులు వచ్చింది, అది ఇంతవరకు పనిచేయదు కదా అని అన్నాడు. ఒక్క నిమిషం, ఆయన hyderabad వాళ్ళకు ఎందుకు ఇస్తారు అని ఆ మాట అన్నాడు.
అంటే మరి నీకు ఇవ్వకుండా ఆపిల్లా? ఇయ్యకుండా ఇచ్చింది, ఇయ్యకుండా ఆపిల్లా? hyderabad ఇయ్యకుండా ఆపిల్లా?
అట్లా కాదన్నా, నువ్వు ఎట్లా అన్నావు?
ఇయ్యకుండా నీకు ఆపితే నువ్వు ఎట్లా చెప్పాలా?
నువ్వు ఏ విధంగా అన్నావు?
ఏ విధంగా
hyderabad వాళ్ళకు లోన్ ఇవ్వద్దు ఎందుకు ఇచ్చిర్రు అని ఏ విధంగా అన్నావు? అన్నడా లేదన్నా?
అన్న నానే అట్లా ఇయ్యొద్దని చెప్పాలే ఇక్కడ.
నువ్వు ఏ విధంగా మాట్లాడాలి?
మరి నువ్వేమన్నావు?
ఇప్పుడు అవుతుందా? సిబిల్ స్కోర్కు మొన్ననే ఉత్తర్వులు వచ్చిందని చెప్పిన దానికి నువ్వేమన్నా hyderabad లో hyderabad లో సిబిల్ స్కోర్కు సిబిల్ స్కోర్కు హైకోర్టే ఉత్తర్వులు వచ్చింది అని చెప్పిన.
నువ్వేమన్నావు? నువ్వేమన్నావే? నువ్వేమన్నావు చెప్పు, నువ్వేమన్నావు చెప్పు, నువ్వేమన్నావు చెప్పే. ఆర్గ్యుమెంట్ ఏమొచ్చింది నీకు? ఆర్గ్యుమెంట్ ఏమొచ్చింది? ఇవన్నీ వచ్చినాయి, ఇవన్నీ రాసిస్తున్నా అని చెప్పినావు.
నువ్వు ఏం hyderabad వాళ్ళు, అవును hyderabad వాళ్ళు భారత రాజ్యాంగంలో చట్టంలో ఏమన్నా రాసిర్రా?
నీకేమని చెప్పినా? నీకేమని నీకేమని చెప్పినా? నేనేమని చెప్పినా? స్టార్టింగ్
భారత రాజ్యాంగంలో hyderabad వాళ్ళకు లోన్లు ఇవ్వద్దని, క్రాప్ లోన్లు ఇవ్వద్దని రాసిర్రా?
నీకు ఇయ్యలేదా? నీ క్రాప్ లోన్ ఇయ్యలేదా? నీ క్రాప్ లోన్ ఇయ్యలేదా?
అరే ఇంతకుముందు ఏమన్నావు? ఇంతకుముందు ఏమన్నావు?
ఇంకేమో ఇయ్యకుండా ఆపైతే బాగుండే మరి ఇట్లా అనేసి అన్నాను.
ఇంతకుముందు ఏమన్నావు?
అని ఇయ్యొద్దని అనలే కదా నేను, ఇయ్యొద్దని అనలే కదా, ఇయ్యొద్దని అనలే కదా.
అవో ఇప్పుడే అన్నాడు.